ఈరోజు మా సోదరుడు రామరెడ్డి, తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు, లారీ ఉపాధ్యక్షులు రామరెడ్డి గారు ఈ యొక్క నా 54వ జన్మదినం. మాకు సంబంధించిన రంగంలో ఏదైతుందో లారీ యజమానులు కానీ, మెకానిక్లు కానీ, కార్మికులు గారి సమక్షంలో ఆటోనగర్ పారిశ్రామిక వాడలో ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క జన్మదిన కార్యక్రమం చేసుకోవడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి లారీ యజమాని సంఘాలు కానీ, కార్మిక సంఘాలు కానీ, అదేవిధంగా మా గ్రామం నుంచి, మా పొరుగు గ్రామం నుంచి వచ్చిన మా సహచర మిత్రులకు, కార్యకర్తలు అందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, అందరూ 10 మందికి సేవ చేసే తత్వం ఉండదు. కానీ మేము ఎప్పుడైనా మా రవాణా రంగ కార్మికుల సమస్యలతోని, కార్మికుల సమక్షంలో ఏ కార్యక్రమమైనా చేయడానికి మేము ముందు నుంచి కూడా ఒక సదుద్భావంతో ఉన్నాం. కాబట్టి మాకు ఈరోజు ఈ యొక్క గౌరవం, గుర్తింపు, అభివృద్ధి అనేది జరుగుతుందని చెప్పేసి ఈరోజు ఆ యొక్క ఎల్లమ్మ సాక్షిగా ఈరోజు గుడి స్థాపించి ఇక్కడ 10 సంవత్సరాలు అవుతుంది. ఆ సందర్భంగా అక్కడ బోనం సమర్పించి మా యొక్క బంధువులైనటువంటి లారీ అసోసియేషన్ వారు కానీ, లారీ యజమాని కార్మికులు కానీ అందరితో సమక్షంలో ఈ బర్త్డే వేడుకలు చేసుకోవడం చాలా సంతోషం వ్యక్తం చేయడం జరుగుతున్నది.
ఈరోజు బర్త్డే సందర్భంగా లారీ కార్మికుల గురించి ఏమైనా చెప్పారా? ఏమైనా హామీలు ఏమైనా అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
గతంలో మేము ఆటోనగర్లో మంచినీటి ట్యాంకులన్నీ పెట్టినాం. గతంలో మంత్రి మహేందర్ రెడ్డి గారిని పిలిచి ఒక మంచినీటి ట్యాంకులు ఇక్కడ పైన ఏర్పాటు చేసినాం. కరోనా టైంలో కూడా ఇతోధికంగా కార్మికులు ఎవరైతే ఉన్నారో ఉపాధి లేనటువంటి వాళ్ళందరికీ కూడా మేము కరోనా నిత్యావసర సరుకులు కానీ వాళ్ళకి తగిన సదుపాయాలు మేము స్వచ్ఛందంగా ముందుకొచ్చి చేయించడం జరిగింది. అదేవిధంగా ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో పూర్తిగా ఫ్రీ వ్యాక్సినేషన్ అంటే సొంత నిధులతో మా తమ్ముడు కాన్స్టిట్యున్సీ మొత్తం ఫ్రీ వ్యాక్సినేషన్ చేయించి ఒక గ్రామ కాన్స్టిట్యున్సీకి ఒక ఆదర్శంగా నిలబడే సందర్భం అప్పట్లో జరిగింది. ఆ సందర్భంలో నేను కూడా నా యొక్క టిప్పర్ను ట్యాంకర్గా చేసి ఒరిస్సా నుంచి ఆక్సిజన్ ట్యాంకర్ను ఒరిస్సా నుంచి ఆక్సిజన్ తెప్పించి ఒక 6-7 ట్యాంకర్లు తెలంగాణ ప్రభుత్వం కోరిన మీదట నేను నా యొక్క లారీని కూడా త్యాగం చేసి ఒక సుమారు నెలల పాటు నా యొక్క లారీని వాళ్ళకి ఇచ్చి పోయేటప్పుడు ఎంటీ ఫ్లైట్లో పోయింది, వస్తేప్పుడేమో ఆక్సిజన్ సిలిండర్ తీసుకుని వచ్చి ఎంతోమంది ప్రాణాలకు కాపాడడంలో మేము ఒక సాంఘిక సేవ, సమాజ సేవ చేసే సందర్భం గుర్తు చేయడానికి సంతోషిస్తున్నాం.
ఉప్పరగూడ మాజీ సర్పంచ్, రంగారెడ్డి జిల్లా పూరంల సంఘం వైస్ ప్రెసిడెంట్ రామరెడ్డి అన్న గారికి ముందుగా అందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. పై స్థాయి పదవులకు వస్తే మేము ఇంకా ముందుకెళ్తామని, మా గ్రామం కూడా ముందుకెళ్తుందని, అదేవిధంగా అన్నకు ప్రతి ఒక్కరు తోడుండి అన్నను పై స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
తమ్ముడైన రామరెడ్డి గారి జన్మదిన కార్యక్రమం చాలా కనుల పండుగగా జరిగిందని చెప్పుకుంటున్నాం. దాదాపు ఒక 2000 పైచిలుకు మంది నిజమైన కార్మికులు వచ్చి ఇక్కడ భోజనం చేయడం చాలా సంతోషకరం. వారు ఈరోజు ఆటోనగర్లో ఒక పండుగ వాతావరణం లాగా అందరూ అన్ని ఆటోనగర్ వర్క్ షాపులు కానీ, అక్కడి డ్రైవర్లు కానీ, లేబర్లు కానీ అందరూ కూడా షాపులు బంద్ పెట్టి ఈ మహోత్సవంలో కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా చాలా జరుపుకుంటూ ప్రజలకు మంచి సేవ చేయాలని, లారీ వారు ఎప్పుడైనా కూడా లారీ ఉందంటే లారీ ఇంకున్న సమస్యలను పూర్తిగా తెలుసుకొని ఎవరు వచ్చి సామాన్యుడు వచ్చి కూడా ఏదైనా ఇబ్బంది వచ్చింది అన్నాని పోతే నేను ఉన్నానని తనకు చూసినట్టు హెల్ప్ చేసే నేచర్ ఉన్నందుకు మేము వారిని ప్రత్యేకంగా అభిమానిస్తున్నాం. వారు తదుపరి కూడా మంచి ఆరోగ్యంగా ఉంటూ ఇట్లాంటి జన్మదిన వేడుకలను జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర లారీ యజమానుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రామరెడ్డి అన్న గారు 54వ జన్మదినం సందర్భంగా మేము ఆటోనగర్ ఇసుక లారీల యజమానుల సంఘం తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి మా రవాణా రంగానికి చేసినటువంటి సేవలను ఒకసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం మా మీద ఉన్నది. 2014-15 కాలంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిందో అప్పుడు గౌరవ మైన్స్ మినిస్టర్గా హరీష్ రావు గారు ఉన్నప్పుడు వారికి కూడా తెలియకుండా జీవో నెంబర్ 3 అని చెప్పేసి అధికారులు అప్పుడు తీసుకొచ్చి ఒక టన్నుకు 1000 రూపాయలు ఫైన్ ఉన్నదాన్ని మాకు చెప్పా పెట్టకుండా టన్నుకు 13,000 రూపాయలు జీవో నెంబర్ 3 ద్వారా తెస్తే పటాన్చెరు దగ్గర 18 బండ్లు ఆపి అధికారులు టన్నుకు 13,000 రూపాయలు ఫైన్ వేస్తే దాన్ని గౌరవ హరీష్ రావు గారి దృష్టికి తీసుకెళ్ళి ఒక్కొక్క బండికి అట్లా లెక్కేస్తే 2,50,000 రూపాయలు అవుతుంది ఫైను. అసలు అది లారీ వాల్యూలో సగభాగం. అట్లాంటి ఒక పెద్ద జీవోను మేము గౌరవ హరీష్ రావు గారిని దగ్గర పోయి మా నందారెడ్డి అన్న, రామరెడ్డి అన్న గారు, మేము వారితో పాటు మేము అందరం పోయి కూడా ఏ ప్రతిపక్ష పార్టీ కూడా చేయలేని ఒక గొప్ప పనిని అసోసియేషన్గా మేము ఆ రోజు సాధించుకొని ఆ జీవో నెంబర్ 3ని సవరించి జీవో నెంబర్ 15గా మళ్ళీ పునరుద్ధరించుకోవడం అనేది మేము సాధించిన మా రామరెడ్డి అన్న గారు, నందారెడ్డి అన్న గారు సాధించిన గొప్ప విజయంగా మేము ఇసుక లారీ ఓనర్ అసోసియేషన్ నుంచి హర్షం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా వారి యొక్క సేవలు చెప్పుకుంటూ పోతే అనేకం ఏ రోజైతే అడ్డ మీద రోడ్డు మీద ఉన్న అడ్డ ఏదైతే ఉన్నదో ఆ నక్క ఉమేష్ అన్న గారిది, అక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు సుధీర్ అన్న గారి ఆదేశాల మేరకు నందారెడ్డి అన్న, రామరెడ్డి అన్న ఇక్కడ ఫ్రీ పార్కింగ్ ఏర్పాటు చేస్తాం అనగానే రవాణా రంగం మా లారీ ఓనర్లు అందరికీ నచ్చజెప్పి ఇక్కడికి తీసుకొచ్చి ఇవాళ ఉచితంగా పార్కింగ్ ఏర్పాటు చేసి అక్కడ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేసి మాకు వెన్నుదన్నుగా ఉంటున్నారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా వారు మా రవాణా రంగానికి పెద్దన్నలుగా ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎల్లవేళలా మాకు సేవలు అందించుకుంటూ వారు రవాణా రంగ సేవలో నిమగ్నమై ఉండేలా భగవంతుడు వారిని ఆశీర్వదించి ఇలాంటి వేడుకలు ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్క మారు ఆటోనగర్ ఇసుక లారీల యజమానుల సంఘం తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నా యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన తెలంగాణ స్టేట్ లారీ ఓనర్స్ అధ్యక్షులు మా సోదరుడు నందారెడ్డి గారికి, అట్లే ఆటోనగర్ లారీ ఓనర్స్ అధ్యక్షులు సూర్య రాజుగౌడ్ గారికి, మరి శ్రీశైలం గారికి, రవి గారికి, ఇంకా నర్రి వెంకన్న గారికి, లగ్గు నంజయ్య గారికి, నరేష్కు, ఆకుల శ్రీనివాసు, వీళ్ళందరికీ కూడా, పోచారం రవి, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి వీళ్ళే కాకుండా ఆటోనగర్లో స్వయంగా చాలామంది ఆ మెకానిక్లు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, లేబర్లు కావచ్చు, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ యజమానులు కావచ్చు, చాలామంది ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ముందుగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమం నేను ఏమనుకున్నా అంటే ఒక 10 సంవత్సరాల కింద ఇక్కడ గుడి పండుగ చేస్తుంటే మరి అప్పటి నుంచి కూడా నాకు కొంచెం ఆ దేవుని ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. మరి ఆ ఆశీస్సుల వల్ల నేను కొద్దో గొప్ప అభివృద్ధి చెందుతున్నా. మరి ఒక 10 సంవత్సరాలు అయింది ఆ గుడి కొంచెం జర పుట్ట అక్కడ మామూలుగా ఉంటుండే, దాన్ని కొంచెం రెనోవేషన్ చేయించి ఈసారి నా పుట్టినరోజు ప్లస్ ఎల్లమ్మ తల్లికి బోనం కూడా సమర్పించాలని చెప్పి నిశ్చయించుకొని అదే సందర్భంలో మరి కార్మికులందరినీ పిలిచి ఇట్లా అన్నదాన కార్యక్రమం చేద్దామని చెప్పి ఆలోచిస్తే మా సభ్యులందరూ కూడా దానికి మద్దతు పలికి ఈరోజు వచ్చి నిజంగా సహకరించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చాలా సేవా కార్యక్రమం చేసినాము. అదే కాకుండా మేము రవాణా రంగంలో కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, అధికారులు ఎప్పుడైనా లారీలను, యజమానులను, డ్రైవర్లను సతాయించినప్పుడు వాళ్ళని ఎట్లా నిలదీయాలి, మన హక్కుల కోసం ఎట్లా పోరాడాలని చెప్పి నిజంగా ముఖ్యంగా మొట్టమొదట ఈ ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్లో, ఈ మోటార్ ఫీల్డ్లో మొట్టమొదట మా సోదరుడు నందారెడ్డి గారు తెగించి ఒక అధికారిని ఎట్లా నిలదీయాలని చెప్పి ముందుకెళ్ళేవాడు. మరి దాన్ని చూసి మేము కూడా అందరము కూడా కొద్ది గొప్ప నేర్చుకొని అధికారులను నిలదీయడము, లారీ యజమానుల, డ్రైవర్ల హక్కులను కాపాడడంలో మేము ప్రతి విషయంలో కూడా ఏ టీఆర్ఎస్ పార్టీ ఉండని, కాంగ్రెస్ ఉండని, టీడీపీ ఉండని, ఏ పార్టీ ఉండని, అధికారులు ఎవరు ఉండని, మాకు లారీ అసోసియేషన్ ముఖ్యము. లారీ అసోసియేషన్ సభ్యుల డ్రైవర్లు కావచ్చు, యజమానులు కావచ్చు, వాళ్ళ హక్కులు వాళ్ళ ప్రయోజనాలు ముఖ్యమని చెప్పి ఎప్పుడైనా నమ్మి ఈ లారీ అసోసియేషన్ ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ కోసమే మేము ఎప్పుడైనా కొట్లాడుతుంటాము. మరి ఇంతగా సహకరించిన ఈ ఫీల్డ్లో వచ్చి మేము ఇంత ఊరు నుంచి వచ్చి ఈ లారీలు నడపడం వల్ల కావచ్చు, ఈ క్రషర్లు నడపడం వల్ల కావచ్చు, మేము అభివృద్ధి చెంది కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. మరి నా 54వ సంవత్సరం అయిపోయింది పుట్టినరోజు, 55లోకి వెళ్తున్నాం కాబట్టి నేను మా సోదరుని సంప్రదించకుండా ఇప్పుడు ఒక చిన్న మీరు అడుగుతున్నారు దానికి ఒకటి ప్రకటించాలనుకుంటున్నా. ఆటో నగర్లో ఎవరైనా కానీ లేబర్లు కానీ, డ్రైవర్లు కానీ, మెకానిక్లు కానీ, హెల్పర్లు కానీ వీళ్ళందరికీ ఎవరైనా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే లేబర్ ఇన్సూరెన్స్ అని ఒక పథకం ఉంది. మరి దానికి సంబంధించి వాళ్ళు పాన్ కార్డు, ఆధార్ కార్డు అవన్నీ వివరాలు తీసుకొస్తే మా ఆఫీస్లో కానీ మా అన్న ఆఫీస్లో కానీ ఖచ్చితంగా మేము వాళ్ళందరూ కూడా ఉచిత ఇన్సూరెన్సు చేయించే బాధ్యత మాది. ఆటోనగర్లో ఉన్న కార్మికులకే కాదు డ్రైవర్లకు అందరూ కూడా అంటే అసంఘటిత కార్మిక రంగం కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ప్రవేశపెట్టింది. ఇది చాలా సోషల్ మీడియాలో వస్తున్నా కూడా పట్టించుకోవట్లేదు. కానీ మేమైతే మా వంతుగా ఖచ్చితంగా ఎవరైతే మమ్మల్ని సంప్రదిస్తారో పూర్తి ఆధారాలతో మా ఆఫీసులకు వస్తే వాళ్ళకు మేము 5 సంవత్సరాలకు సంబంధించి ఆ ఇన్సూరెన్సు ప్రీమియం డబ్బులు మేమే చెల్లించడానికి ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం. రవాణా రంగంలో ఏ సమస్యలు వచ్చినా నిజంగా ఎల్బీనగర్ ప్రాంతం ఏంటంటే 2009లో ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ ఏర్పడినప్పటి నుంచి కూడా మన గౌరవ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు ఇక్కడ అధికారంలో ఉండని లేకపోని ఎమ్మెల్యే గెలవని గెలవకపోని ఈ ట్రాన్స్పోర్ట్ ఓనర్లు కానీ డ్రైవర్ల సమస్యలు కానీ ఖచ్చితంగా పట్టించుకొని అతను మాకు ఎంతో అండదండలు ఇస్తున్నాడు. అయితే ఒకసారి 2011-12 అనుకుంటా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సుదర్శన్ రెడ్డి మినిస్టరు నిజామాబాదు మెదక్ అక్కడ దాదాపు 165 లారీలు మహారాష్ట్ర నుంచి ఇసుక తీసుకొని వస్తున్నప్పుడు దాదాపు ఒక 10 పోలీస్ స్టేషన్లు మొత్తం ఆపి కేసులు పెట్టడం జరిగింది. కేసులు పెడితే పెట్టలేదు, ఇంకా బండ్లు ఆపుండు. అయితే సుధీర్ రెడ్డి గారు కల్పించుకొని ఒక 2 రోజులు సమయం ఇచ్చి అక్కడ ప్రభుత్వంతో, మంత్రితోని, ఎమ్మెల్యేతోని, మైన్స్ మినిస్టర్తోని, ట్రాన్స్పోర్టు వీళ్ళందరితో మినిస్టర్లతో మాట్లాడి అది మహారాష్ట్ర నుంచి అఫీషియల్గా ఏదైతే సీనరేజ్ కట్టి తీసుకొస్తారో మీరు ఎట్లా ఆపుతారని చెప్పి వాళ్ళని నిలదీసి ఖచ్చితంగా 145 బండ్లను బేషరతుగా పోలీస్ స్టేషన్లో పెట్టిన బండ్లను విడిపించడం జరిగింది. మరి ఆ 25 బండ్లు ఏదైతే విడిపించలేదో ఇప్పటికి కూడా వాళ్ళు అక్కడికి వాయిదాలకు అంటే మహారాష్ట్రలో ఉన్న కోర్టులకు పోవాలంటే ఇలా సాయంత్రం వాళ్ళు మూట మూటలు చదువుకొని అక్కడ వాయిదాలు తిరిగి రావాల్సిన పరిస్థితి. అట్లే కాకుండా మరి రోడ్డు మీద ఉన్న పార్కింగు 7 ఎకరాలు దాదాపుగా 700 కోట్ల రూపాయల ఆస్తి ఉన్న స్థలాన్ని ఒక ఫ్రీ పార్కింగ్గా కేటాయించి సుధీర్ రెడ్డి గారు మాకు మా ఇసుకలారీ యజమానులు కేటాయించిండు. నిజంగా ఈ అంటే సమయము సందర్భం ఏదైనా కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, మేము ఏ సమస్య అడిగినా కూడా ఏ సమస్య మీద పోయినా కూడా ఖచ్చితంగా స్పందిస్తాడు. మాకు మనస్ఫూర్తిగా ఇతను సాయం చేసి సంపూర్ణంగా మద్దతు ఇస్తాడు. కాబట్టి ఇతనికి ఈ సందర్భంగా ఈరోజు ఆహ్వానించినా కానీ ఆయన సమయభావం రాలేకపోయిండు. అయినా కూడా మేము మా లారీ అసోసియేషన్ సభ్యులందరి తరఫున కూడా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.